హాయ్ హలో అండి, welcome back to Sravya's world అండి. మా గార్డెన్లోని పొట్లకాయలండి, చిన్న పొట్లకాయలు. సీడ్స్ తెస్తే అవి అవి పెద్దవో చిన్నవో తెలియక చిన్నవి వేసేసామండి. ఇవి రెండు రకాలు ఉన్నవి, ఒకటి వైట్గా ఒకటి గీతలుగా వచ్చింది. మంచిగా బలంగా వచ్చాయండి బీరకాయలు కూడా అండి. ఇది కాపు అయిపోయింది, వేరే చోట మళ్ళీ విత్తనాలు వేస్తున్నాము. బీరకాయలండి చూడండి, ఆర్గానిక్గా పండిన కూరగాయలండి. పొట్లకాయలు, కాకరకాయలు, వంకాయలు, బెండకాయలు, ములక్కాయలు, బీరకాయలండి. కొంచెం కష్టపడితే చాలండి, మంచిగా ఉంటుంది. Please like, subscribe for more videos. ఇదిగోండి ఈ బంతి చెట్లేమో కొమ్మలతో పెట్టిన బంతి చెట్లు అండి. పువ్వులు కూడా వచ్చేసాయి చూడండి, ఎంత బాగా వచ్చాయో కొమ్మలతోనే. మళ్ళీ ఈ కొమ్మల్ని వేరే చోట నాటినా బంతి చెట్లు వస్తాయి. Thank you for watching.